క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మత్తయి రాసిన సువార్త 14వ అధ్యాయం 30వ వచనం చూసినట్లయితే, గాలిని చూచి భయపడి మునిగిపోయి సాగి, ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను. పేతురు, యేసుక్రీస్తు వారు వాళ్ళంతా సముద్రంలో ఉంటున్నప్పుడు చూసినట్లయితే, అలలు, తుఫాను, మునిగిపోయేంత పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడు కదా, మనకేమని కాకుండా ఆ యొక్క గాలి, ఆ యొక్క వాన, ఆ యొక్క తుఫాను వచ్చినప్పుడు యేసు ప్రభుకు మొరపెట్టినప్పుడు యేసుక్రీస్తు ఏం చేశారంటే, గాలి ఆగుము, సముద్రం నిర్లము అంటే ఆగిపోయిందనమాట. అదే విధంగా యేసుక్రీస్తు ఆ యొక్క నీళ్ళపైన నడిచి వచ్చి ఉన్నాడు అనమాట. వచ్చినప్పుడు పేతురు కూడా చూసి, దేవా, నీ వలె నేను కూడా నడవాలని ఉంటున్నది అన్నప్పుడు, నడిచిరా అన్నప్పుడు, పేతురు నడిచిరా అన్నప్పుడు నడిచి వచ్చాడు. కానీ గాలికి, తుఫాన్, ఆ యొక్క సౌండ్కి చూసినట్లయితే మనం ఏమైనా మునిగిపోతామని మునిగిపోయే స్థాయిగా కొందికి దేవా నన్ను రక్షించని చేయి పట్టుకున్నాడు అనమాట. అప్పుడు దేవుడు ఆయనను రక్షించి ఉన్నాడు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అటువలే చాలా మంది ఈ లోకంలో ఉంటున్న అదే విధంగా కష్టాలకు కానీ, ఈ లోకంలో ఉంటున్న అనారోగ్యానికి కానీ, ఈ లోకంలో ఉంటున్న అప్పుల సమస్యలకు కానీ, ఈ లోకంలో ఉంటున్న శ్రమలకు కానీ చాలా మంది చూసినట్లయితే నా యొక్క బతుకు ఇంతే, నా యొక్క జీవితం ఇంతే అని ఎంతో మంది చింతతోనూ అదే విధంగా కుమిలిపోతూ ఉంటున్నారనమాట. అటువంటి వారికి దేవుడు ఈ రోజున ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుచున్నాడు. చెయ్యి దేవా, నన్ను రక్షించు దేవా, ఈ యొక్క అప్పుల సమస్యల నుంచి, ఈ యొక్క వ్యాధి నుంచి, ఈ యొక్క అనారోగ్యం నుంచి, ఈ యొక్క పరిస్థితుల నుంచి నన్ను రక్షించు, నన్ను రక్షించు అని ఎప్పుడైతే నువ్వు మొరపెడతావో, ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ చెయ్యి ఇచ్చి దేవుడు నిన్ను రక్షిస్తారని ఈ యొక్క ఉదయకాల సమయంలో మనతో మాట్లాడి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటలు మాట్లాడిన దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. కుమార, పరిశుద్ధాత్మ త్రియేకుని దేవుని సదాకాలం తోడు ఉండి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Amen.